Hello everyone, welcome back to my channel. పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నప్పుడు ఈ టమోటా దోశలు ట్రై చేయండి. చూడ్డానికి మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా అదిరిపోద్ది. మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమోటాని కట్ చేసి వేయాలి. ఒక 4 వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండిని వేయాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కొలుచుకుంటున్నామో మిగిలిన అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా అదే కప్పుతో తీసుకోవాలి. అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. 2 స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. 2 స్పూన్లు వరిపిండి వేసుకోవాలి. ఈ వరిపిండి వల్ల మనకి దోశలు అనేవి పైన క్రిస్పీగా వస్తాయి. అలాగే అరకప్పు పెరుగును వేసి వీటిలో రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు వాటర్ని వేసి మూతను పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం దోశపిండి బ్యాటర్ని రెడీ చేసుకున్నట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెని తీసుకొని మనం గ్రైండ్ చేసిన పిండిని గిన్నెలో వేసేసుకోవాలి. సో ఇంకా మనం పెద్దగా వాటర్ని అయితే వేయాల్సిన అవసరం లేదు కదా, మనకి పిండి అయితే దోశ పిండిలాగా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు వంట సోడాను కూడా వేసుకొని ఒకసారి పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 2 గరిటెల పిండిని వేసుకొని మనం దోశని ఏ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అలాగా ఇక్కడ చూపిస్తున్నట్టు పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని అడుగున మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మనం ఇప్పుడు అవసరమైతే కొద్దిగా నూనె వేసుకోండి. ఒకవేళ నూనె ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు మనకి దోశ కాలితే సరిపోతుందండి, రెండో వైపు టర్న్ చేసి కాల్చాల్సిన అవసరం లేదు. మనకి పైన పిండి కూడా బాగా కుక్ అయింది కాబట్టి ఒక సైడ్ దోశ బాగా కాలిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ చేసి తీసుకోవడమే. చూసారు కదండి, tomato Dosa అన్నందుకు చాలా మంచి కలర్లో కనిపిస్తుంది దోశ అయితే మనకి. ఇదే విధంగా మిగిలిన అన్ని దోశల్ని వేసి తీసుకుంటే సరిపోతుంది.
సో చూసారు కదా, మనకి నార్మల్ దోశలతో పోలిస్తే ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకేలాంటి దోశలు కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చేయాలనుకున్నప్పుడు ఈ దోశలు మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. తింటే మాత్రం చాలా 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 టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.